భూమి నుండి స్వర్గానికి చేరుకోవడానికి ఏకైక మార్గం భారతదేశ ఆఖరి గ్రామం బద్రీనాథ్ క్షేత్రం నుండి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉండే చిన్న గ్రామం మానా. ఈ గ్రామం చివర నుండి సరస్వతి నది కొంత దూరం ప్రవహించాక అలకనంద నదిలో కలిసి అంతర్వాహినిగా ప్రవహిస్తుంది. ఇక్కడే సరస్వతి మాత ఆలయం కూడా ఉంటుంది. పాండవులు ఈ మార్గం ద్వారానే స్వర్గానికి చేరుకున్నారని ప్రతీతి. ఈ సరస్వతి నది పక్కన భీమపుల్ అనే ఒక పెద్ద రాతి బండ ఉంటుంది. పాండవులు నదిని దాటడానికి భీముడు ఈ రాతిని ఒక వంతెనగా ఏర్పాటు చేశాడు అంటారు. ఈ రాతి మీద భీముని వేలిముద్రలు ఉన్నట్లుగా పెద్ద పెద్ద అచ్చులున్నాయి. వంతెన దాటాక స్వర్గారోహణ మార్గం మాన నుండి చట్మోలి ఎనిమిది కిలోమీటర్లు ఉంటుంది. మార్గ మధ్యంలో భృగు మహర్షి ఆశ్రమం కనిపిస్తుంది. తరువాత మాతామూర్తి ఆలయం కనిపిస్తుంది. ఈవిడే నరనారాయణుల కన్నతల్లిగా చెప్తారు. ఈ ప్రాంతం సముద్రమట్టానికి పద్నాలుగు వేల అడుగుల ఎత్తులో ఉంటుంది. తరువాత కుబేర్మకుట్ అనే ప్రాంతం వస్తుంది. ఇక్కడే కుబేరుడి పుష్పక విమానాన్ని రావణాసురుడు బలవంతంగా తీసుకున్నాడంటారు. ఇక్కడి నుండి ఐదు కిలోమీటర్లు ప్రయాణం చేశాక వసుధార జలపాతం వస్తుంది. ఇక్కడే అష్టవసులు దాదాపు వెయ్యి సంవత్సరాలు తపస్సు చేసినట్లుగా చెప్తారు. ఈ జలపాతం దాదాపు నూట ఇరవై మీటర్ల ఎత్తు నుండి పడుతుంది. ఇక్కడ గాలులు బలంగా వీస్తుండడం చేత ధార చాలా పలుచగా నీటి తుంపరల వలె పడుతుంది. అందుకే పాపులపై ఈ జలధార పడదు అని చెప్తారు. తర్వాత పన్నెండు వేల అడుగుల ఎత్తులో చట్మోలి అనే అందమైన పచ్చని బయళ్ళు ఉండే ప్రాంతం వస్తుంది. ఇక్కడే సతోపంత్ మరియు భగీరథ కర్క్ అనే రెండు నదులు కలిసి అలకనందగా ఏర్పడతాయి. చట్మోలి నుండి ఒక కిలోమీటర్ తర్వాత లక్ష్మీవన్ ప్రాంతం వస్తుంది. ఇది ఒక అందమైన రకరకాల పూలు ఉండే ప్రాంతం. ఎంతో ఆహ్లాదంగా ఉంటుంది ఇక్కడ. ఇక్కడే శ్రీ మహాలక్ష్మి విష్ణువులు కొంతకాలం తపస్సు చేసినట్లు చెప్తారు. ఇక్కడే ద్రౌపదీదేవి తనువు చాలించిందని కూడా చెప్తారు. ఇక్కడి నుండి రెండు కిలోమీటర్లు ప్రయాణించాక బంధర్ అనే ప్రాంతం వస్తుంది. ఇక్కడే ధర్మరాజు దాహార్తి తీర్చడానికి అర్జునుడు బాణప్రయోగం చేశాడని చెప్తారు. బందర్ నుండి సహస్రధార చక్రతీర్థం ఐదు కిలోమీటర్లు అనగా పదహైదు వేల అడుగుల ఎత్తులో ఉంటుంది. చక్రతీర్థం విష్ణుమూర్తి తన సుదర్శన చక్రాన్ని కింద పెట్టడం వలన ఏర్పడిన సరస్సుగా చెప్తారు. ఇక్కడే అర్జునుడు తనువు చాలించాడని చెప్తారు. చక్రతీర్థం నుండి సతోపంత్ ఐదు కిలోమీటర్లు. సతోపంత్ అనేది త్రిభుజాకృతిలో ఉండే సరస్సు. ఇది ఐదు పర్వతాల మధ్య ఉండే సుందరమైన స్వచ్ఛమైన నీరు ఉండే సరస్సు. ఇక్కడే ఏకాదశి రోజున త్రిమూర్తులు స్నానం చేస్తారని, గంధర్వులు పక్షుల రూపంలో వారిని సేవిస్తారని చెప్తారు. ఏకాదశి రోజున ఇక్కడ పక్షుల సమూహ సమూహాన్ని చూడవచ్చు. ఇక్కడే భీముడు తనువు చాలించాడని చెప్తారు. సతోపంత్ నుండి స్వర్గారోహణం ఎనిమిది కిలోమీటర్లు. ఈ మార్గం బహు కష్టంగాను ప్రయాణానికి దుస్సాహసంగాను ఉంటుందని చెప్తారు. మార్గ మధ్యలో ద్రకుండ్, సూర్యకుండ్ అనే సరస్సులు ఉంటాయి. ఇక్కడి నుండే ధర్మరాజు ఒక కుక్క తోడురాగా స్వర్గానికి ప్రయాణించాడు అంటారు. నిజానికి స్వర్గారోహిణి అనేది ఆరు పర్వతాల సమూహంగా చెప్తారు. ఇందులో స్వర్గారోహిణి వన్ అనేది ముఖ్యమైనది. ఇందులో ఇది ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఉత్తరకాశీ జిల్లాలోని గర్వాల్ హిమాలయ ప్రాంతానికి చెందినది. దీనికి పడమర వైపు గంగోత్రి పర్వత సముదాయం ఉంటుంది. ఈ స్వర్గారోహిణి పర్వతాగ్రం ఇరవై వేల ఐదు వందల పన్నెండు అడుగుల ఎత్తులో, ఆరు వేల రెండు వందల యాభై ఏడు మీటర్ల ఎత్తులో మబ్బులలో ఉంటుందని, అది మూడు మెట్లు వలె ఉంటుంది అని, అవి ఎక్కి పైకి వెళితే మబ్బులలో మరో నాలుగు మెట్లు ఉంటాయని, అవి కూడా ఎక్కి పైకి వెళితే స్వర్గ ముఖద్వారానికి చేరుకుంటామని చెప్తారు.